నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. ఈరోజు మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, ఈ మన గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ చూస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ మరియు సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తూ లైక్ చేస్తూ కొందరు ఆదరిస్తున్నారు, ఇంకొందరు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉన్నారు. దయచేసి కొత్త వారు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం నాకు సపోర్ట్ చేస్తే మరో కొత్త వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. దయచేసి నా ఛానల్ని, గోల్డెన్ అగ్రిటెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని మరొకసారి మనవి చేస్తూ ఈ వీడియోలోకి వెళ్తున్నాను. ముఖ్యంగా అన్ని చోట్ల జోరుగా పత్తి విత్తనాలు రైతులు సాగు చేస్తున్నారు. బీటీ టూలు కొంతమంది అధికారికం కొని, కొంతమంది ఏమో గ్రామాల్లో కొంతమంది దళారుల చేతిలో, బ్రోకర్ చేతిలో మోసపోయి పత్తి బీటీ త్రీని, అనధికార బీటీ త్రీని సాగు చేస్తూ హెచ్డి కాటన్ అంటాం మనం. ఆ హెచ్డి కాటన్ కొంతమంది దళారుల మోసపూరిత ప్రకటనల వల్ల, మోసపూరిత మాటల వల్ల కొంతమంది మన గ్రామాల్లోనే వచ్చి మన గ్రామాల్లోనే ఉంటూ మన గ్రామ రైతులనే బ్రోకర్లుగా ఏర్పరచుకొని కొంతమంది చేత అమ్మిస్తున్నట్టు వ్యవసాయ అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే మన గోల్డెన్ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుస్తుంది కూడా కొంతమంది రైతుల ద్వారా. అయితే హెచ్డి కాటను అనేది జన్యుపరమైన రసాయనిక కొన్ని రసాయనిక పదార్థాలు దానికి బీటీ త్రీకి జోడించడం వలన పర్యావరణానికే కాకుండా మానవాళికి కూడా ఎంతో తీవ్రమైన ప్రభావం చూపిస్తుందని, అనేక రకాల వ్యాధులు సంక్రమిస్తున్నాయని చెప్పి వ్యవసాయ అధికారులు తెలపడం జరిగింది. అలాగే శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులు కూడా పరిపరి విధాలుగా అన్ని ఛానల్స్లో ప్రకటిస్తున్నారు. ప్రింట్ మాధ్య మాధ్యమాల ద్వారా, అలాగే ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, అలాగే యూట్యూబ్ ద్వారా, అలాగే తెలిసిన రైతుల సోదరులందరూ, కొంచెం విజ్ఞానం కలిగిన రైతులందరినీ ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది వ్యవసాయ డిపార్ట్మెంటు. కానీ వ్యవసాయ డిపార్ట్మెంటుకు కూడా దొరకకుండా, కంపెనీలకు కూడా దొరకకుండా రహస్యంగా గ్రామాల్లో సంచరిస్తూ వీటిని అమాయకమైన రైతులకి ఆశలు చూపించి ఇది దిగుబడి బాగా వస్తుందని చెప్పే, లేకపోతే ఇది కలుపు మందు కొట్టుకున్నా పత్తికి ఏం కాకుండా దిగుబడులు పెరుగుతాయని చెప్పో మోసపూరితమైన మాటలు చెప్పి, కళ్ళబుల్లి మాటలు చెప్పి రైతుల్ని తక్కువ రేటుకు వస్తాయని చెప్పి, అధిక దిగుబడి వస్తాయని చెప్పి రకరకాలుగా ఎర్రలేసి ఆ అమాయక ప్రజల్ని, రైతుల్ని దోసుకోవటం జరుగుతుంది. ఒక ముఠాగా ఏర్పడి ప్రతి గ్రామంలో జరుగుతుంది. బీటీ కాటను అంచనాలకు మించి రైతులకు అంటగడుతున్నారని చెప్పి వ్యవసాయ నిపుణులు తేల్చడం జరిగింది. అయితే ఈ హెచ్టీ కాటన్ సాగు వల్ల ఏ రుగ్మతలు వస్తాయి, ఏ ఎటువంటి ప్రాణాంతకమైన వ్యాధులు మన రైతు సోదరులని, రైతు కుటుంబాల్లో ఉన్న మన అక్కలు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, అన్నదమ్ములు కావచ్చు, వయసు మళ్ళిన పెద్దవాళ్ళు కావచ్చు, వీళ్ళందరి మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేది ఏదో కొద్ది కొద్దిగా ఇంతకుముందు వీడియోలో మీకు వివరించడం జరిగింది. ఆ వివర ఆ వీడియోని చూసిన రైతు సోదరులు కొందరు నాకు కామెంట్ చేయడం కూడా జరిగింది, చెప్పడం నాకు ఫోన్లు చేసి కూడా అడగటం జరిగింది. అలాగే ఇవాళ పూర్తిగా ప్రతి మండలంలో మన రెండు భద్రాద్రి జిల్లా ప్లస్ ఖమ్మం జిల్లా, ఈ రెండు జిల్లాల్లో ప్రతి మండలంలో వ్యవసాయ అధికారులు వాడికి వాళ్ళకున్న పరిజ్ఞానం ప్రకారం మరియు వాళ్ళకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, వాళ్ళకు వస్తున్న ఆదేశాల ప్రకారం వాళ్ళు చాలా మట్టుకు రైతుల్ని ఎడ్యుకేట్ చేస్తున్నారు. పత్రికా ప్రకటనల ద్వారా కూడా వాళ్ళు అన్ని చోట్ల కూడా హెచ్టీ కాటన్ వల్ల ఎటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎటువంటి మానవాళికి ఎంత ముప్పు పొంచింది అనేది వాళ్ళు క్లియర్గా వివరిస్తున్నారు. వాళ్ళు వివరించిన మాటల ప్రకారం, వ్యవసాయ శాస్త్రవేత్తలు నిపుణులు చెప్పిన ప్రకారం నేను కొన్ని మీకు ఈ వీడియో ద్వారా వివరించబోతున్నాను. దయచేసి ఈ మ్యాటర్ని కొంచెం వీడియో ద్వారా అర్థం చేసుకొని మిగతా రైతుల్ని కొంచెం ఎడ్యుకేట్ చేసి ఈ బీటీ త్రీ హెచ్టీ కాటన్ అమ్మే దళారుల్ని ఊళ్ళలోకి రానియకుండా ఆ సాగు చేయటం ద్వారా కూడా వచ్చే రుగ్మతల్ని, నేను ఇప్పుడు తెలిపే రుగ్మతల్ని రైతులకు వివరిస్తే కొంతన్నా మార్పు వచ్చి హెచ్టీ త్రీ దాని బీటీ త్రీలు సాగు చేయకుండా వ్యవసాయ పర్మిషన్తో పూర్తిగా అన్ని అనుమతులతోని హెచ్డి కాటన్ కాకుండా బీటీ టూని అన్ని విధ అన్ని ఏరియాలలో, అన్ని మండలాలలో, అన్ని షాపులలో కూడా ఫ్రీగానే మీకు ఒక నలభై యాభై రకాలు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి వీటి జోలికి వెళ్లకుండా, బీటీ త్రీలు హెచ్టీ కాటన్ జోలికి వెళ్లకుండా కొంతమంది రైతుల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మానవాళికి ఎంతో ముప్పున్న హెచ్టీ కాటన్ని మన పరిసర ప్రాంతాల్లో రాకుండా చేసి రైతుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది అనేది స్పష్టంగా సుస్పష్టంగా వ్యవసాయ అధికారులు చెప్పడం జరుగుతుంది. మీటింగులు పెట్టి మనం కూడా మన బాధ్యతగా మా కంపెనీ సోదరులు కావచ్చు, అలాగే ఊళ్ళలో విజ్ఞానం కలిగిన రైతులు కావచ్చు, చదువుకున్న రైతులు కావచ్చు, కొంచెం అగ్రెసివ్గా వ్యవసాయం చేసే రైతులు కావచ్చు, అందరి బాధ్యత ఇది. మూకుమ్మడిగా కలిసికట్టుగా దీన్ని ఈ హెచ్టీ కాటన్ని అనధికారికంగా ఊళ్ళలోకి తెచ్చి అమ్మే వాళ్ళని అరికట్టకపోతే రేపు పొద్దున మన మనుగడే కష్టం అవుతుంది, మన గ్రామాలే కాపాడుకోలేకపోతాం. రేపు అన్ని నీరు, అన్ని గాలి, అన్నీ పొల్యూషన్ అయిపోయి మానవాళికి చాలా ముప్పు ఏర్పడిపోతుంది అనేది ఇది పెద్ద గ్లోబల్ ప్రమాదంగా పరిగణించి దీన్ని అంటే చిన్న చిన్న అంచనా వేయకుండా పెద్ద అంచనా వేసి దీనివల్ల జరిగే రుగ్మతల్ని, రోగాల్ని క్లియర్ కట్గా గ్రామాల్లోకి, గ్రామాల్లో ఉన్న నివసించే నిరుపేద రైతులకి, అన్ఎడ్యుకేటెడ్ పీపుల్స్ని మనం ఎడ్యుకేట్ చేయలేకపోతే మాత్రం రాబోయే ప్రమాదం తీవ్రంగా ఉంటుంది. రాబోయే తరాలు తరాలే జనరేషన్లకు జనరేషన్లకే ప్రమాదం పొంచి ఉంది. కాబట్టి దీన్ని అందరం కలిసికట్టుగా ఎదుర్కోవాల్సిన సమస్య కాబట్టి ఎడ్యుకేట్ చేయాలి తప్పనిసరిగా. రైతుల్లో చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక డిపార్ట్మెంట్ ఒక్కటి చేస్తే సరిపోదు. కాబట్టి అసలు వీడియోలోకి వెళ్తే ఈ బీటీ త్రీ ప్యాకెట్స్ ధర తక్కువ లేదంటే అధిక దిగుబడి వస్తుందని ఊళ్ళలో గ్రామాల్లో రైతుల్ని మోసం చేసి అంటగడుతున్నారని వ్యవసాయ అధికారులు చెప్పడం జరిగింది. ఇప్పటికే ఇతర రైతులకు కూడా సరఫరా చేస్తున్నారు. గ్రామాల్లోనే కాకుండా ఇతర గ్రామాలకు, ఇతర మండలాలకు కూడా ఈ గ్రామాల్లో రైతుల్ని ఎరగా వేసి అవతల గ్రామాలకు బంధుత్వం ద్వారానో ఫోన్ ద్వారా, ఇప్పుడు కమ్యూనికేషన్ బాగా ఏర్పడింది కాబట్టి ఒక ఊరు నుంచి మరో ఊరుకు కూడా సైలెంట్గా రైతుల ద్వారానే సరఫరా చేస్తున్నారు. కాబట్టి ఈ మాఫియాని మనం అరికట్టకపోతే చాలా తీవ్ర ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి వ్యవసాయ అధికారులు, శాస్త్రవేత్తలు, నిపుణులు సలహాలు ఇస్తున్నారు, సూచనలు చేస్తున్నారు, హెచ్చరికలు చేస్తున్నారు ముఖ్యంగా. అయితే ఈ ఆరోగ్యం ఏ విధంగా ఈ నశి క్షీణించి రైతులకు ఎటువంటి దుష్ప్రభావం చూపించబోతుంది అనేది ఒక నాలుగు ముక్కల్లో మీకు ముందు ఉంచబోతున్నాను. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసి ఒక అలా మీకు ఇష్టపడితే మీకు లైక్ చేసి వేరే ఇతరులకు కూడా షేర్ చేసి ప్రతి విజ్ఞానాన్ని అందరం పంచుకుందాం. ఇది నేనేం కొత్త విషయాలు ఏం చెప్పట్లేదు, అధికారులు చెప్పిన వాటినే కొన్ని క్లుప్తంగా మీ ముందు వివరించబోతున్నాను. కాబట్టి నా వీడియోని పూర్తిగా చూసి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక అసలు వీడియోలోకి పోతే ఏ విధంగా ఆరోగ్యం దెబ్బతింటుంది అనేది కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పడం జరిగింది వ్యవసాయ అధికారులు, నిపుణులు. అయితే ఇది పూర్తిగా క్యాన్సర్ కణాలను ఉత్పత్తి చేసే ఈ జన్యుపరమైన రసాయనిక ఎరువుల్ని, రసాయనిక పదార్థాలని, క్రై ప్రోటీన్ లాంటి ప్రాణాంతకమైన రసాయనాలను విడుదల చేస్తుంది ఈ బీటీ త్రీ. ఇది దీని సాగు వల్ల తినే ఆహారం మరియు పీల్చే గాలి, తాగే నీరు ఈ మూడు విషపూరితమయ్యి ప్రాణాంతకం మీదకి తెస్తుందనేది ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన అంశం. అయితే ఈ బీటీ త్రీ దీన్ని విత్తనాలు నాటేటప్పుడు ప్రమాదమే, ఆ పత్తి తీసేటప్పుడు ప్రమాదమే కూలీలకి, రైతు సోదరులకి, రైతు కూలీలకి ముఖ్యంగా. ఇది వెయ్యి రూపాయలు ఇచ్చినా కూడా ఆ పత్తి తీయటం దండగా, దానివల్ల వచ్చే రుగ్మతలకు అయ్యే ఖర్చు ఎక్కువ కూలి కంటే కూడా. కాబట్టి ఇది ఏ విధంగా కలుషితం అవుతుందనేది చెప్పడం జరుగుతుంది. నీరు ద్వారా మరియు గాలి ద్వారా అనుకుంటున్నాం కాబట్టి ఈ పత్తి విత్తనాలు ఆయిల్ ఎక్కువ పత్తి ఆయిల్, నూనె, కాటన్ ఆయిల్ అంటాం కదా, ఆ ఆయిల్ వాడటం ద్వారా మరియు ఆ పత్తి తీసేటప్పుడు దాంట్లో నుంచి వచ్చే ధూళి ద్వారా ఈ శ్వాసకోళ శ్వాస నాళాల్లోకి ఆ బ్యాక్టీరియా అనేది బాగా వృద్ధి చెంది ఊపిరితిత్తుల మీద తీవ్ర ప్రభావం చూపిస్తుంది అన్నారు. అలాగే ఈ ఆయిల్ వాడటం ద్వారా మనిషి బ్యాక్టీరియా అనేది బాగా మనిషి బా బాడీలోకి చేరి నాడీ వ్యవస్థ మీద, అలాగే రెసిస్టెన్స్ అంటాం కదా, రోగనిరోధక శక్తి, దాని మీద కూడా తీవ్ర ప్రభావం చూపిస్తుంది అనేది వ్యవసాయ నిపుణులు చెప్పారు. ఈ విషయాలు కొన్ని కొన్ని క్లుప్తంగా ఇంతకుముందు వీడియోలో కూడా చేయటం జరిగింది. ఇది బోరుగా ఫీల్ కాకుండా దీన్ని జాగ్రత్తగా మనం అరికట్టాల్సిన అవసరం ఉంది బీటీ త్రీని. ఇకపోతే ఇది జెనెటికల్లీ మోడిఫైడ్ కాబట్టి దీనిలో బాసిల్లస్ తురంజనీయం అనేది బీటీ టూలో ఇంతకుముందే మనం విన్నాము, చాలా సంవత్సరాల నుంచి ఆ పత్తిని బీటీ టూని సాగు చేస్తున్నాం. కానీ ఈ బీటీ త్రీ అనేది ప్రాణాంతకం అన్నమాట. ఈ బీటీలో అనవసరం క్రై ప్రోటీన్, అనవసర క్రై ప్రోటీన్ లాంటి రసాయనికాలు వాటి వల్ల దాంట్లో చొప్పించి ఇది ఇతర కీటకనాశనుల వల్ల ప పత్తికి కొద్ది నష్టం కలగకుండా కాపాడుతుంది అనేది అపోహ మాత్రమే. ఈ వాటిని అధిక అనధికార రసాయనాలు ఎక్కియటం వల్ల జన్యుపరంగా అది బీటీ త్రీ తీవ్ర ప్రభావం చూపిస్తుంది అనేది ఇప్పుడు మూడు విధాలుగా మనం చెప్పుకున్నాం. గాలి, నీరు, అలాగే తినే ఆహారం వల్ల కలుషితం అయ్యి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. నోటి క్యాన్సరు, గొంతు క్యాన్సర్, మన బ్లడ్ క్యాన్సరు, అలాగే ఇతర రుగ్మతలకు దారితీసి రోగనిరోధక శక్తి మీద దాడి చేసి మనిషిని పూర్తిగా నిర్వీర్యం చేస్తుంది అనేది వ్యవసాయ నిపుణుల డా ప్రపంచ ఆరోగ్య సంస్థ సర్వే ప్రకారం వాళ్ళు విడుదల చేసిన ఆ విషయాల గురించే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఇక ఆ పత్తి గింజల్లో కాటన్ సీడ్ వచ్చే ఆయిలు, అలాగే ఆ వాడిన మనుషులకు, అలాగే దూదిలో విడుదలయ్యే ధూళి వల్ల శ్వాస ద్వారా ఊపిరితిత్తులకు చేరి అనేక రకాల రుగ్మతలకు మన చెంతకు చేర్చి బీటీ త్రీ శాస్త్రీయ పద్ధతిలో కాకుండా అనవసర జన్యు మార్పిడి చేస్తున్నారు. కాబట్టి ఆ ప్రక్రియలో భాగంగా పంటలకు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మేకర్ జీన్స్ని ఉపయోగిస్తున్నారట. దానివల్ల ఈ జన్యువులు మనిషి ఆహారనాళంలోకి బ్యా ప్రవేశించి ప్రాణాంతక బ్యాక్టీరియాగా మార్పు చెందే ప్రమాదం ఉంది. కాబట్టి ప్రపంచ ఆరోగ్య సంస్థ సర్వే ప్రకారం బీటీ త్రీ సాగు అనేది ఇది ఒక పెద్ద ప్రపంచ ఆరోగ్య సమస్యలాగా చూస్తున్నారు. మనుషుల్లో ఈ జన్యు మార్పిడి బ్యాక్టీరియా రోగనిరోధక శక్తిపై దాడి చేసి మనుషులకు పూర్ మనుషుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఆరోగ్యాన్ని ఈ అలాగే నాశనం చేసి ఈ మనం ఇంతకుముందు చెప్పుకున్న క్యాన్సర్ లాంటి భయంకరమైన రోగాలు రావడానికి కారణం అవుతుంది. పరోక్షంగా విషపూరిత ప్రభావాలు ఎక్కువ కాబట్టి బీటీ త్రీలో అనేక రకాల వ్యాధులు మన బాడీ మీద దాడి చేసి మనుషుల్ని పూర్తిగా దేనికి పనికి రాకుండా చేస్తున్నాయి అనేది నిపుణులు చెప్తున్న మాటలు. ఇప్పటికీ అన్ని వేదికలపై కూడా వ్యవసాయ అధికారులు కూడా సూచనలు చేస్తున్నారు. క్రై ప్రోటీన్ ముఖ్యంగా దీంట్లో వాడే రసాయనికం క్రై ప్రోటీను ఇతర రసాయనాల స్థాయిని కూడా పెంచుతుంది. కాబట్టి మనుషుల్లో అనుకోని విషపూరిత ప్రభావాలు బయటకు వస్తాయి. ఇప్పటికే పరిశోధనలో దీని విషయంలో చాలా తెలుసుకున్నారు. ఈ పర్యావరణంపై కూడా ఇది తీవ్ర ప్రభావం ఉంటుందని చెప్తున్నారు. బీటీ త్రీ పత్తి కొన్ని నిర్దిష్ట కీటకాలను మాత్రమే నియంత్రిస్తుంది కాబట్టి బీటీ త్రీ వల్ల అంత ప్రాణాంతకమైన జబ్బులు రాని, కానీ మనుషుల మీద తీవ్ర ప్రభావం చూపించి మరణానికి దారితీసే అవకాశాలు కూడా బీటీ టూలో తక్కువ ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు ప్రాణాంతకమైన వ్యాధులు రాకుండా కొంతమేరకు బీటీ టూ సాగు వల్ల పర్యావరణాన్ని కాపాడుకోగలిగాం. కానీ బీటీ త్రీలో ఈ క్రైప్రోటీన్ అనేది జన్యుపరంగా అధిక రసాయన కీటకాలను తట్టుకోవటానికి దాంట్లో జన్యుపరంగా చొప్పించారు కాబట్టి ఇది తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఎంతో కొంత బీటీ టూ వల్ల కొంతవరకు లాభం జరిగింది. అధిక దిగుబడులు పెంచడం కానీ, కొంచెం కాయదొలుచు పురుగు, శనగపచ్చ పురుగు వాటిని కొంచెం కంట్రోల్ చేసుకోగలిగింది కాబట్టి పత్తి బీటీ టూ వల్ల పర్యావరణానికి కానీ ఇటు మనుషులకు కానీ ఎటువంటి హాని జరగలేదు. కానీ బీటీ త్రీ పూర్తిగా విరుద్ధం. దీనికి ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ మానవుల మనుగడని కూడా ప్రశ్నార్థకం చేస్తున్నాయని చెప్తున్నారు వ్యవసాయ నిపుణులు. కాకపోతే ఈ ఈ పత్తి తీసే రైతులకు కూడా, రైతు కూలీలకు కూడా తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి దయచేసి మళ్ళందరికీ వేడుకుంటున్నాను, ఇటువంటి రుగ్మతల్ని మనం ప్రోత్సహించకుండా ప్రతి రైతుని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆర్థిక సమస్యలు రాకుండా మనం ప్రతి ఒక్క రైతుని, కుటుంబాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అలాగే మన గ్రామాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మళ్ళీ మళ్ళీ రైతులకు విన్నవించుతున్నాను, ప్రతి గ్రామాల్లో ఎవరో ఒకళ్ళు బ్రోకర్లు ఏర్పడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఆరోగ్య సమస్యల గురించి కానీ, వాళ్ళకి కుటుంబ వ్యవస్థల మీద కానీ, గ్రామాల్లో గ్రామ మనుగడ కోసం కానీ ఎవరికి అవగాహన లేదు. వాళ్ళకి ఏమైనా డబ్బు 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 డబ్బే శాశ్వతం అనుకొని చాలామంది ప్రాణాలని పణంగా పెట్టి బీటీ త్రీలు అంటగడుతున్నారు, హెచ్టీ కాటన్ సాగుకు ప్రోత్సహిస్తున్నారు. కానీ ఇది తాత్కాలికమైన మీకు లాభాల కోసం ఆశపడి జీవితాంతం రాబోయే తరాలని నాశనం చేయొద్దని మనవి చేస్తున్నానండి. ఇంకా ఈ హెచ్టీ కాటన్ని ప్రోత్సహించే బ్రోకర్లని మనం కట్టడి చేయలేకపోతే రేపు పొద్దున మన రాబోయే జనరేషన్కి మనమే మనం ఆ అడ్డంకులు ఏర్పరిచి వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టాల్సి వస్తుంది, వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ కలిసికట్టుగా, మనందరం కలిసికట్టుగా బీటీ త్రీని ఊళ్ళలోకి రాకుండా బీటీ త్రీ అమ్మే వాళ్ళని గుర్తించి తగిన సమయంలో పోలీస్ స్టేషన్లో కానీ వ్యవసాయ అధికారులకు కానీ మనం ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళని పట్టిద్దాం, ప్రోత్సహించొద్దు బీటీ త్రీని, హెచ్టీ కాటన్ని అనేది మరొకసారి రైతులందరికీ, మన సబ్స్క్రైబర్లందరికీ నేను మనవి చేస్తున్నాను. అలాగే నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వారు కొత్త వారు ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీకు నచ్చితే పది మందికి షేర్ చేసి అలాగే లైక్ చేసి నన్ను ఆదరిస్తారని మనవి చేస్తూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, Golden Agritech YouTube channel. నమస్కారం అండి.